నమస్తే అండి, నేను Rajak. ఈరోజు నారా లోకేష్ గారు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడం అయితే జరిగింది. ఎందుకు కలిసినారు? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించడానికా, లేదంటే వైసీపీ పార్టీ నాయకులు అరెస్టులు చేయించడానికా అలా అనుకుంటున్నారా? అంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే నారా లోకేష్ గారు కలిసింది దానికోసం కాదంట. ఏపీలో పరిశ్రమల స్థాపన కోసం, ఎలక్ట్రానిక్స్ IT పరిశ్రమల స్థాపన కోసం మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని మన నారా లోకేష్ గారు కలవడం అయితే జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రానికి దాదాపు పద్నాలుగు వేల కోట్లు అనుకుంటుంది. ఏపీకి సెమీ కండక్టర్ యూనిట్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. బేసిక్గా ఫ్యూచర్ అంతా కూడా సెమీ కండక్టర్స్ మీద ఉంటుంది. బేసిక్గా మనం ఎప్పుడో స్టార్ట్ చేయాల్సింది ఇది, కానీ ఇంతకాలానికి అయిందన్నమాట. రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసినారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై ఆరు వేల కోట్లతో దేశవ్యాప్తంగా దాదాపు పది పద్నాలుగు యూనిట్లు స్టార్ట్ చేసినారు. ఇప్పటికి ఆ ప్రొడక్షన్ స్టార్ట్ అయితే సెమీ కండక్టర్స్ అంటే చదువుకున్న వాళ్ళందరికీ కూడా బాగానే తెలుస్తుంది. సెమీ కండక్టర్స్ అంటే ఏమంటే ఇప్పుడు మన మొబైల్లో కావచ్చు, మన ల్యాప్టాప్స్లో కావచ్చు, మన ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్లో కావచ్చు, చిప్స్ ఉంటాయి కదా. సో ఆ ప్రాసెసర్లు వాటన్నిటి వాటిని సెమీ కండక్టర్స్ అంటారన్నమాట. దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి కావాల్సినటువంటి ఏదైతే ఉంటుందో వాటి అవి చాలా పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్తో తయారు చేయడం జరిగింది. చిన్న చిన్న వాళ్ళు చేయలేరు. సో కాబట్టి ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఒకటి ఇచ్చినారనమాట. రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు పోటీ పడితే మన మన ఎలక్ట్రిక్ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని ప్రత్యేకంగా అడగడం కారణంగా ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. దీంతో కృతజ్ఞతలు తెలపడానికి తెలవడం అయితే జరిగింది. ఏపీకి సెమీ కండక్టర్ యూనిట్ మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసినారు. విద్యా ప్రమాణాల మెరుగుదల సంస్కరణలు అమలు చేస్తున్నామని, మెరుగైన ఫలితాలు సాధించేందుకు సహకరించాలని చెప్పేసి కోరారు. రాష్ట్రంలో కొంతకాలంగా నెలకొన్నటువంటి వివిధ పరిణామాలను మోదీ గారికి వివరించారు. రాష్ట్ర అభివృద్ధికి అన్ని విధాల సహకారం అందిస్తామని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఇది ఒక మంచి పరిణామం. కొన్ని వేల కోట్ల కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి అయితే వస్తుంది. మీరు చూడండి, గూగుల్కి సంబంధించిన డేటా సెంటర్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఆయిల్ రిఫైనరీ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, తర్వాత గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, తర్వాత క్వాంటమ్ వ్యాలీ కావచ్చు. ఇలా నేను చాలా చెప్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్తున్నా, కియా కంపెనీ దేశంలో వెళ్ళే ప్రతి కారు కూడా మన రాయలసీమ కియా కంపెనీ నుంచే బయటకు వెళ్తుందనే విషయాన్ని గమనించండి. అది చంద్రబాబు నాయుడు గారి విజన్. కాబట్టి గుర్తించండి, రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఒకళ్ళకి బాగా కొట్టాల్సినంత అవసరం అయితే లేదు, కానీ బట్ ఇది ఒక శుభ పరిణామం, మంచి పరిణామం.